రైతు వేదికలో జరుగుతున్న ఈ సమావేశానికి ఆర్డీఓ గారు, ఇతర వ్యవసాయ వ్యవసాయ సంబంధిత అధికారులు అందరం రావడం జరిగింది. రైతుల కంటే ఎక్కువ మహిళలు వచ్చినట్టు మన రైతులు, మహిళా రైతులా రైతులు రైతులైనా వరి, పత్తి, మొక్కజొన్న ఇట్లా మనం ఏదో కార్యక్రమం జరుగుతున్నాయి. కానీ కేంద్ర ప్రభుత్వం నుంచి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి కొన్ని కార్యక్రమాలు వ్యవసాయానికి ఆధారంగా రైతుకు బలాన్ని ఇచ్చి ఆర్థిక ఆదాయాన్ని ఇచ్చే కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి. వాటిని చెప్తారు. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఏమేమి పంట చేస్తే లాభం వస్తుంది, ఏమేమి స్కీమ్ ద్వారా మీకు నాలుగు పైసలు ఎక్కువ వస్తాయి చెప్తారు. దాన్ని చెప్పిన తర్వాత అది అప్లికేషన్ పెట్టడం, దాన్ని మళ్ళీ బ్యాంకు పోయి మాట్లాడుకోవడం, ఆ లోను అదేంది, ఆ యొక్క మొత్తం ఆ సక్సెస్ కావాలంటే మీకు చాలా సమయము, అవగాహన అవసరం పడతాయి కాబట్టి అటువంటి ఇబ్బంది లేకుండా నా ఎమ్మెల్యే ఆఫీసులో ఒక మనిషి మీకు ప్రత్యేకంగా పెట్టాం. మీరు ఇప్పుడు ఇవన్నీ చెప్పిన తర్వాత మీరేమి చేయదలుచుకున్నారో, ఆయిల్ ఫామ్ పెట్టదలుచుకున్నారా, మేకల స్కీమ్ తీసుకోదలుచుకున్నారా, కోళ్ళ ఫామ్ కంట్రీ కోళ్ళ పెట్టదలుచుకున్నారా, ఇట్లా రకరకాల కార్యక్రమాల గురించి అధికారులు చెప్తారు. వాటిని విన్న తర్వాత మీకు ఏది నచ్చితే అది మీరు ఇక్కడ పేరు రాపించుకోండి, మీతో మళ్ళీ సమన్వయం అని చెప్పి ఆ స్కీమును మీకు లాభం జరిగేదాకా ఎమ్మడి పనిచేస్తామనే మాట సందర్భంగా మనం చెప్తాం. అందుకొరకు ఈ సమావేశం ఎట్లా ఎవరైనా వచ్చినారనుకుని ఎవరు వాళ్ళు ఎవరి పనులు చేసుకున్నా గవర్నమెంట్ స్కీమ్స్ అన్ని మీకు లాభం జరిగే విధంగా ఇక్కడ అధికారులు చెప్తారు ఏమేమి ఉన్నాయి వాస్తవంగా వాటిని అమలు చేసే బాధ్యత మేము తీసుకొని మీకు ప్రభుత్వ అధికారులు ఇచ్చే యొక్క సమాచారాన్ని అమలు చేసే విధంగా నా కార్యాలయం పనిచేస్తారనేటువంటి మాట మనం చేస్తూ, అదేవిధంగా మన దేవాదుల ప్రాజెక్టు కింద కూడా మన వాళ్ళందరూ నీళ్ల కొరకు చూస్తూ ఉన్నారు. ఇవాళనే ఈఎన్సీ గారితో మాట్లాడినా రెండు దశలలో విడుదల చేస్తారు. ముందు పదిహేను తారీఖు నుంచి నీళ్లు విడుదల చేస్తారు. ఇప్పుడు నాట్ల కాలం లోపల నీళ్ళకి సంబంధించి ఇబ్బంది ఉన్నటువంటి పరిస్థితుల్లో పదిహేనో తారీఖు నుంచి దేవాదులకు సంబంధించిన నీళ్లను కూడా ఈ ప్రాంతంలో దాదాపు పదకొండు వేల ఎకరాలు దేవాదుల కింద వస్తుంది. దాని కాలువలకు సంబంధించి కూడా కరెక్ట్ చేసే విధంగా చర్యలు తీసుకుంటా ఉన్నాం. వాళ్ళు వాటన్నింటినీ రిపేర్లు కావచ్చు. మన కొత్త వచ్చిన తర్వాత ఎన్నికలనే సీజన్ వచ్చింది, ఇప్పుడు అన్ని ఏర్పాట్లు చేయడానికి కూడా ప్రయత్నం చేస్తున్నాం అన్నమాట మనం చేస్తూ, మరి ఒక్కొక్క శాఖ తరఫున ఏమేమి కార్యక్రమాలు ఉన్నాయి ప్రభుత్వం తరఫున అవి తీసుకుంటే రైతులకు ఎట్లా లాభం జరుగుతుందో వివరించాల్సిందిగా కోరుతా ఉన్నాను.